Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
Darsi నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జోరందుకున్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి పలువురు ముఖ్య నాయకులు పచ్చకండువాలు కప్పుకున్నారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు రాఘవరెడ్డి ప్రత్యేక చొరవతో టీడీపీ ఒంగోలు పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, Darsi నాయకులు డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో ముండ్లమూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బిజ్జం సుబ్బారెడ్డి సహా పసుపుగల్లు గ్రామానికి చెందిన వంద కుటుంబాల వారు టీడీపీలో చేరారు. అలాగే ఉల్లగల్లు, కెల్లంపల్లి, భీమవరం, పులిపాడు ఒక్కో గ్రామం నుండి పదిహేను కుటుంబాల చొప్పున టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి. ముండ్లమూరు మండల మాజీ ఎంపీపీ మందలపు వెంకట్రావు, నాయకులు సోమేపల్లి శ్రీనివాసరావు, కూరపాటి శ్రీనివాసరావు, మేదరమెట్ల వెంకట్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫోటోలు కూడా తీయాలి కాదు, వీడియోలు కూడా తీయాలి.
తెలుగుదేశం చేసినటువంటి వైసీపీ నుంచి జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నూకసాని బాలాజీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇదే విధంగా నియోజకవర్గంలోని ధీమా వ్యక్తం చేసినటువంటి మా అందరి కుటుంబ సభ్యులు కూడా స్వాగతం సుస్వాగతం. గారికి డాక్టర్ లలిత్.
Like, share, subscribe, and get notification.